Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిత్ర అయితే దేవాకి ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో ఎవరో అనుమానాస్పదలో తిరుగుతున్నారని, అలాగే నాకు చాలా భయంగా ఉందని ఇంకా దేవాతో చెప్పడంతో ఉన్న పలంగా దేవా మిత్ర ఇంటికి వస్తాడు. ఇక మిత్ర అయితే దేవా కోసం ఎదురు చూస్తూ ఇక దేవాని గట్టిగా హత్తుకుంటుంది. దేవా, నేను వచ్చేసాను కదా, ఎందుకు భయపడుతున్నావు, ముందు వాడెక్కడున్నాడు అని చెప్పి దేవా అయితే ఇక అన్ని మూలలా వెతుకుతూ ఉంటాడు. ఇంకా ఉన్నట్టుండి మిత్ర పదే పదే దేవాని హత్తుకుంటూ ఉంటుంది. దేవా, ఏంటి నేను వచ్చేసానని చెప్తున్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు, కాస్త దూరంగా ఉండు అని చెప్పి ఇక దేవా అయితే మిత్రని దూరంగా నుంచోపెడతాడు. కానీ మిత్ర మాత్రం దేవాని గట్టిగా హత్తుకుంటుంది. ఇక దేవా, చూడు ఇక్కడ ఎవ్వరూ లేరు, నువ్వు మరీ ఎక్కువగా భయపడుతున్నావు, నేనిక్కడే ఉన్నాను కదా, భయమేం లేదులే అని అంటుంటే, భయం కాదు, నీ మీద ప్రేమ అలాగే వ్యామోహం అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా మిత్రని దూరంగా నెట్టి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మతుండే మాట్లాడుతున్నావా అని అడగడంతో, అది కాదు దేవా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను ఎప్పటినుంచో నేను గాఢంగా ప్రేమిస్తున్నాను, నన్ను కాదనకు అని చెప్పి ఇక మిత్ర అయితే మళ్ళీ దేవాని హత్తుకుంటుంటే దేవా ఒక్కసారిగా మిత్ర మీద చెయ్యెత్తాడు. ఇక మిత్ర అయితే దేవా ఎక్కడ కొడతాడా అని భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఇక దేవా ఎత్తిన చేతిని దించేసి, చూడు నిన్ను ఆడతానువని వదిలేస్తున్నాను, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని అంటుంటే ఇక మిత్ర, అదేంటి దేవా అలా మాట్లాడుతున్నావు, నిన్ను నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉన్నాను, నీలాంటి వాణ్ణి నేను అస్సలు వదులుకోలేను, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే కనీసం నీకు ఉంపుడుగత్తెగానే ఉంటాను, ప్లీజ్ దేవా నన్ను కాదనకు అని అంటుంటే, ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కదా, నాకు పెళ్ళయింది, భార్య ఉంది అని అంటుంటే, ఏంటి భార్య అది నువ్వంటున్నావా, నీకు పెళ్ళైతే అయ్యింది గాని అది నీ ప్రమేయం లేకుండా అయింది కదా, పైగా నువ్వు తనని ఏ రోజు భార్యగా కూడా అంగీకరించలేదు కదా, అందుకే మొన్న మెటల్ ఫంక్షన్ కూడా క్యాన్సిల్ చేసుకున్నావు కదా, మరి ఇష్టం లేని వ్యక్తి కోసం అలా ఆలోచించే కంటే నిన్ను ఇష్టపడే నన్ను స్వీకరించచ్చు కదా, నన్ను పెళ్లి చేసుకోవద్దు, నన్ను ఉంచుకో అని చెప్పి ఇక మిత్ర అయితే తప్పుగా దేవాతో మాట్లాడుతుంది. దేవా అయితే మిత్ర మాటలకి, ఏయ్ ఇంకొక్కసారి అలా మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు, చూడు నాకు మిథున అంటే ప్రాణం. మిథున లేని ఈ దేవ జీవితం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. చూడు, మిథునని నేను దూరం పెడుతున్నాను అంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. అయినా మా ఇద్దరి మధ్యలో 1.25 లక్ష ఉండొచ్చు, కానీ ఈ దేవా గుండెల్లో మిథునకి తప్ప మరెవ్వరికీ చోటు లేదు. మిథునే ఈ దేవాగాడి భార్య. నా నుంచి మిథున దూరమైన దగ్గరున్న తనని ఎన్నటికీ మర్చిపోను అని చెప్పి ఇక దేవా అయితే మిత్రతో చెబుతూ ఉంటే ఇక మిత్ర ఏం మాట్లాడలేక తన ఒంటి మీద ఉన్న బట్టల్ని చింపేసుకుంటుంది. నువ్వు మాటలతో లొంగేలా లేవు అని అనుకుంటూ గబగబా బయటికి వచ్చి తలుపు గడి పెడుతుంది. ఒక్కసారిగా దేవాకి ఏమీ అర్థం కాదు. ఏయ్ మిత్ర, తలుపు తీ, తలుపు తీ అని చెప్పి దనదన కొడుతూ ఉంటాడు. ఇక మిత్ర అయితే బయటకొచ్చి కాపాడండి, ఎవరన్నా నన్ను కాపాడండి అని చెప్పి ఇంకా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో దేవా వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా బయటికైతే వస్తారు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు. అదే టైంలో అక్కడికి పోలీసులు కూడా వస్తారు. ఇంకా దేవాని ఎప్పుడు దొరికితే దేవాని అరెస్ట్ చేద్దామా, దేవా మీద లేనిపోని కేసులు బనాయిద్దామా అని ఎదురు చూసే ఇన్స్పెక్టర్ సడన్గా జీబ్లో నుంచి కిందకి దిగుతాడు. ఇక మిత్ర అయితే ఇన్స్పెక్టర్ దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, సార్ నన్ను కాపాడండి, మీరే నన్ను కాపాడాలి అని చెప్పి మిత్ర అయితే ఇక ఇన్స్పెక్టర్ దగ్గర ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ అయితే, చూడమ్మా మేము వచ్చేసాం కదా, నీకేం భయం లేదు, అసలు ఏమైంది అని అంటుంటే, సార్ ఇంట్లో ఒంటరిగా ఉండడం చూసి దేవ ఫుల్గా తాగొచ్చి నన్ను బలవంతం చేయబోయాడు సార్, నన్ను కాపాడండి అని చెప్పి ఇంకా మిత్ర అన్న మాటలకి ఒక్కసారిగా మిథున అలాగే తన కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక ఇన్స్పెక్టర్ అయితే, వచ్చేసానమ్మా, నువ్వేం భయపడకు, ముందు వాడెక్కడున్నాడు అని అంటుంటే అక్కడున్నాడు అని చెప్పి ఇక గుమ్మం వైపు చూపిస్తుంది. ఇంకా ఇన్స్పెక్టర్, రే దేవా దొరికావురా, ఎన్ని రోజులు నా నుంచి తప్పించుకుని తిరిగావు, కానీ ఇప్పుడు సరిగ్గా దొరికావు అని అనుకుంటూ ఇన్స్పెక్టర్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా దేవా అయితే ఇన్స్పెక్టర్ని చూసి షాక్ అయిపోతాడు. అలాగే మిత్ర మాటలకి మరింత ఆశ్చర్యపోతాడు. లేదు నాకేం తెలీదు, తను అబద్ధం చెప్తుంది అని చెప్పి దేవా మాట్లాడుతూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్, రేయ్ ఎన్ని రోజులు నిన్ను పట్టుకోవడానికి సరైన కారణం లేక నిన్ను వదిలేశాను, కానీ ఇప్పుడు నువ్వు నాకు సరిగ్గా దొరికావు, నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ అయితే దేవా చొక్కా పట్టుకుని బరబరా తీసుకెళ్తూ ఉంటాడు. ఇంతలో శారద అయితే, అమ్మా మిథున, దేవాని వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారమ్మా అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇక ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళడంతో, అమ్మా నాకేం తెలీదమ్మా, నేనేం చేయలేదమ్మా, తను అబద్ధం చెప్తుందమ్మా అని చెప్పి ఇక దేవా అయితే శారదతో చెబుతూ ఉంటే, శారద, ఇన్స్పెక్టర్ గారు మా అబ్బాయి అలాంటి వాడు కాదు, ప్లీజ్ వాడికి ఏం తెలీదు, వదిలిపెట్టండి అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ని ప్రాధేయపడుతుంటే, ఇన్స్పెక్టర్ చూడండి, ఏదైనా ఉంటే మీరు స్టేషన్కి వచ్చి తేల్చుకోండి, ముందు అడ్డుతప్పుకోండి అని చెప్పి అక్కడి నుంచి దేవానైతే తీసుకెళ్ళిపోతారు. ఇక మిథున చాలా మౌనంగా అలానే నిలబడి ఉంటుంది. ఇక ఇంతలో సత్యమూర్తి ముందుకొచ్చి మిథునతో, అమ్మా మిథున, దేవా తప్పు చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా అని అడగడంతో పక్కన ఉన్న సూర్యకాంతం ఇక శ్రీరంగం ఇద్దరూ కలిసి సత్యమూర్తి మాటలకి, అదేంటి నాన్న అట్లా మాట్లాడుతున్నారు, కళ్ళ ముందే కళ్ళ కట్టినట్టుగా సాక్ష్యం కనిపిస్తుంటే ఇంకా అమ్మా మిథునా నమ్ముతున్నావా అని చెప్పి మిథునని అడుగుతున్నారు అని చెప్పి ఇంకా సూర్యకాంతం అలాగే శ్రీరంగం ఇద్దరు కూడా సత్యమూర్తిని వెటకారం చేస్తారు. ఇక శారద అయితే కాంతం అని గట్టిగా అరవడంతో మౌనంగా ఉండిపోతుంది. అలాగే ఆనంద్ అలాగే ప్రమోదిని ఇద్దరు కూడా దేవా ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాం. దేవాని నేను పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏ రోజు కూడా దేవా ఇట్లాంటి తప్పుడు ప్రవర్తన చేయలేదు. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో తప్పు చేశాడంటే నేను నమ్మను అని చెప్పి ప్రమోదిని ఆనంద్ ఇద్దరు కూడా ఇక సత్యమూర్తితో అంటుంటారు. సత్యమూర్తి, అమ్మా మిథున, నాకు వాళ్ళ సమాధానం కాదు, నీ సమాధానం కావాలి. నువ్వు దేవా తప్పు చేశాడంటే నమ్ముతున్నావా? చెప్పమ్మా చెప్పు, నువ్విలా మౌనంగా ఉంటే నాకు భయంగా ఉంది. చెప్పమ్మా, నా కొడుకు ఒక రౌడీ, అలాగే డబ్బుల కోసం కిరాయి గుండా పనిచేస్తున్నాడు. కానీ ఒక ఆడపిల్ల విషయంలో వాడు ఇట్లాంటి తప్పు చేశాడంటే నేనెన్నటికీ నమ్మను. నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇక సత్యమూర్తి మాట్లాడుతూ ఉంటే ఇక మిథున, అవును అవును మావయ్య గారు, ఆయన ఎట్లాంటి వారో నాకు తెలుసు. అలాగే ఆయన మీద ఎవరో కావాలని ఇట్లా ఇటువంటి కేసుని బరాయించారని అర్థమవుతుంది. ఆ మిత్ర చెప్పింది నాకు అబద్ధం అనిపిస్తుంది అని చెప్పి ఇక మిథున అంటుంటే శారద ముందుకొచ్చి, అమ్మా మిథున, ఎక్కడ నువ్వు దేవాని అపార్థం చేసుకుంటావేమో అని చాలా భయపడ్డాను. చాలమ్మా చాలు, నువ్వు దేవాని అర్థం చేసుకున్నావు, ఇక నాకు ఎట్లాంటి బెంగ లేదు అని అంటుంటే, అత్తయ్య మావయ్య ఆయన ఏ తప్పు చెయ్యరని నాకు తెలుసు, ఆయన్ని ఎలా అయినా సరే బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇక మిథున అయితే తన మనసులో మాటని వాళ్ళకైతే చెప్తుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా కాంతమైతే శ్రీరంగంతో, ఇదేంటండి తప్పు చేసిన మొగుణ్ణి నాలుగు తగిలించి వదిలేకుండా తప్పు చేయలేదు బయటికి తీసుకొస్తాను అని చెప్పి మంగమ్మ శబ్దాలు చేస్తుంది అని అంటుంటే, అంతే కదా, మిథున లాంటి భార్య ప్రతి భర్తకి ఉండాలి అని చెప్పి ఇక శ్రీరంగం అంటుంటే, ఏంటిప్పుడు నువ్వు తప్పు చేసినా సరే నువ్వు తప్పు చేయలేదని నేను నమ్మాలి అంతేనా అని చెప్పి శ్రీరంగం అయితే ఇంకా శ్రీరంగంతో మాట్లాడుతుంది. సూర్యకాంతమైతే ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే త్రిపుర అయితే మొబైల్లో వస్తున్న న్యూస్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక హడావుడిగా హరివర్ధన్ని పిలుస్తుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికైతే వస్తారు. ఇక టీవీలో వస్తున్న న్యూస్ చూసి షాక్ అవుతారు. మిథున అనే ఒక వీధి రౌడీ ఒక అమ్మాయి విషయంలో తప్పుగా ప్రవర్తించాడు, తనని పాడు చేయాలని చూశాడు. తను తప్పించుకొని అతని మీద కేసు పెట్టింది, పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక హరివర్ధనైతే లేదు, దేవ అలా చెయ్యడు, దేవ విషయంలో ఏదో తప్పు జరిగింది అని చెప్పి ఇంకా హరివర్ధన్ తన మనసులో అనుకుంటాడు. ఇంకా లలిత అయితే ఏవండి ఏంటండి ఇదంతా అని అంటూ ఉంటే ఇక హరివర్ధన్, చూడు లలిత, వాడు ఎట్లాంటి వాడో ముందు నుంచి నేను చెబుతానే ఉన్నాను, కానీ మీరే నా మాటని పట్టించుకోకుండా ఇంకా వాడే అల్లుడని చెప్పి మిథునని అక్కడే ఉంచారు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, మిథునకి ఏదో ఒక రకంగా నచ్చచెప్పి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురండి అని చెప్పి అక్కడి నుంచి హరివర్ధన్ వెళుతూ ఉంటే ఇక అలంకృతి హరివర్ధన్ ముందుకొచ్చి, నాన్న బావ ఎలాంటి వారో నీకు బాగా తెలుసు, కానీ మీరు బావ విషయంలో ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో నాకస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అలంకృతి అయితే హరివర్ధన్తో మాట్లాడుతుంటే హరివర్ధన్, చూడమ్మా, నీ విషయంలో దేవ ఏదో సహాయం చేశాడు, అంత మాత్రాన వాడు మంచివాడని గొప్పవాడని వాడికి సర్టిఫికెట్ ఎలా ఇచ్చేస్తావు చెప్పు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే అలంకృతితో మాట్లాడుతూ ఉంటే ఇక ఇంతలో త్రిపుర, చూడు అలంకృతి, వాడు మావయ్య గారి దగ్గర మంచి అనిపించుకోవడం కోసం నీకేదో సహాయం చేసినట్టు నటించాడు. ఒక విధంగా చెప్పాలి అంటే నిన్ను బ్లాక్మెయిల్ చేసినవాడు కూడా దేవ మనిషి అయ్యుండొచ్చు కదా, నీ విషయంలో మంచి చేయడం కోసం వాడితో అలా చెప్పించుండొచ్చు కదా అని అంటుంటే ఇక అలంకృతి, వదిన చూడుదనా, బావ నీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ అనవసరంగా బావ మీద ఇట్లాంటి నిందలు వెయ్యమాకు, వినడానికి అలాగే చూడటానికి చాలా అసహ్యంగా ఉంది అని అనుకుంటూ అలంకృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లలిత అయితే ఏం చేయాలో అర్థం కాక ఇటు హరివర్ధనేమో ఇలా మాట్లాడుతున్నాడు, అక్కడ మిథున ఎట్లాంటి పరిస్థితిలో ఉందా అని చెప్పి ఇక లలిత మిథున కోసం మిథున ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇంకా త్రిపుర అయితే చాలా సంతోషంగా ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. ఆదిత్య, నీకు గుడ్ న్యూస్ అని చెప్పడంతో, అక్క నువ్వు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు ఆల్రెడీ తెలుసు. దేవా అరెస్ట్ అయ్యాడు, ఇక వాడు జీవితంలో బయటికి రాడు అని చెప్పి ఆదిత్య చెప్తున్న మాటలకి ఒక్కసారిగా త్రిపుర షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, అవునక్క నేను చెప్పింది నిజం. ఒక ఆడపిల్ల విషయంలో తప్పు చేసిన ఎవ్వరికైనా సరే శిక్ష పడాల్సిందే. వాడు ఇంతకుముందు మిథున మెడలో బలవంతంగా తాళి కట్టి మిథున జీవితాన్ని నాశనం చేశాడు. పాపం మిథున అదే తాళిని గుడ్డిగా నమ్మి వాడే భర్తని అక్కడే ఉండిపోయింది. ఇప్పుడు మరొక ఆడదాన్ని అనుభవించాలని చూశాడు. కానీ వాడు చేసిన పాపం ఊరికే పోతుందా? అందుకే వాణ్ణి పోలీసులు తీసుకెళ్లారు. అట్లా తప్పుల మీద తప్పులు చేసిన వాణ్ణి బయటికి రాకుండా ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక ఆదిత్య అయితే హరివర్ధన్కి కాల్ చేస్తాడు. హరివర్ధన్ ఆదిత్య ఫోన్ చూసి, ఆదిత్య ఈ టైంలో ఫోన్ చేసావేంటి అని అంటుంటే, సారీ అంకుల్, ఏమన్నా డిస్టర్బ్ చేశానా అని అంటుంటే, లేదు ఆదిత్య, ఎందుకు కాల్ చేసావో చెప్పు అని అడుగుతుంటే, చూడండి మావయ్య, మీరు మన మిథునని తిరిగి మళ్ళీ మన ఇంటికి తెచ్చుకోవడం కోసం మనకి ఆ దేవుడే ఒక మంచి అవకాశం ఇచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య అని అంటుంటే, అవును అవును మావయ్య, మిథున ఎంత చెప్పినా సరే తను దేవాని నమ్మి తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్ళింది. కానీ ఆ దేవాగాడి బుద్ధి ఎక్కడికి పోతుంది? ఇప్పుడు వాడొక ఆడపిల్ల జీవితంతో ఆడుకున్నాడు, దానివల్ల ఇప్పుడు జైలు పాలయ్యాడు. అదే మనం అవకాశంగా తీసుకుని వాణ్ణి శాశ్వతంగా బయటికి రాకుండా చేయాలి. అలా అయితే మిథున కూడా వాడు తప్పు చేశాడని నమ్ముతుంది. ఇక మిథున వాణ్ణి అసహ్యించుకుంటుంది, తిరిగి మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పి ఆదిత్య అన్న మాటలకి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. అది కాదు ఆదిత్య, నిజానికి దేవా అని అంటుంటే, చూడండి మావయ్య, వాడు మీ విషయంలో అంత మంచి చేసుండొచ్చు, పైగా వాడు మీ దగ్గర మార్కులు కొట్టేయడం కోసం మీ మనసుని గెలుచుకొని ఉండొచ్చు, కానీ వాడి ఒరిజినల్ క్యారెక్టర్ మాత్రం అదే మావయ్య, మీకింకా అర్థం కాలేదా అని చెప్పి ఇక హరివర్ధన్ మనసుని ఆదిత్య మార్చడానికి ప్రయత్నిస్తుంటాడు. ఆదిత్య మాటల్ని హరివర్ధన్ కొట్టి పడేస్తాడు. ఎందుకంటే హరివర్ధన్కి దేవా ఎట్లాంటివాడో పూర్తిగా తెలుసు కాబట్టి. ఇక ఆదిత్యతో ఏం మాట్లాడలేక నేను ఆలోచించుకుని చెప్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే లలిత అయితే ఇక మిథున దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా మిథున లలితని చూసి హగ్ చేసుకుంటుంది. అమ్మా అని అంటుంటే ఇక లలిత, మిథున ఏంటిదంతా? దేవా ఒక అమ్మాయి విషయంలో ఇట్లాంటి తప్పు చేయడమేంటి? అసలు దేవాని గుడ్డిగా నమ్మి మనమేమన్నా తప్పు చేస్తున్నామా అని చెప్పి లలిత అయితే ఇక మిథునని అడుగుతుంటే మిథున, ఆమా లేదమ్మా, ఆయన ఎట్లాంటి తప్పు చేయలేదు, ఆయనేంటో నాకు బాగా తెలుసు. ఆయన్ని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఈ పెళ్ళంటే నాకస్సలు ఇష్టం లేదు. ఆయన మీద అసహ్యం తప్ప నాకు ఎట్లాంటి ప్రేమ లేదు. కానీ ఆయన పెళ్ళయ్యి ఎన్నాళ్ళైనా ఏ రోజు కూడా నాతో తప్పుగా ప్రవర్తించలేదు. అలాగే నన్ను తప్పుగా చూడలేదు. ఆయన నేను కలిసి ఒకే గదిలో పడుకున్నాం. కానీ ఏ రోజు కూడా ఆయన నా విషయంలో ఎట్లాంటి పొరపాటు చేయలేదు. అంతెందుకు, భాను ఎప్పుడూ కూడా దేవా చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. మరి భాను ఎన్నోసార్లు దేవాకి అన్ని రకాలుగా అవకాశం ఇచ్చినా ఎప్పుడు కూడా దేవదాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని తనని తప్పుగా ప్రవర్తించలేదు. తనని ఎప్పుడు కూడా తనకి ఇవ్వాల్సిన మర్యాద ఇచ్చాడు. అట్లాంటి దేవా ఇట్లాంటి తప్పు చేశాడంటే నువ్వు ఎట్లా నమ్ముతున్నావమ్మా అని అంటుంటే ఇక లలిత, చూడమ్మా, నీ నమ్మకం దేవా మంచితనం ఖచ్చితంగా దేవాన్ని బయటకు తీసుకొస్తుంది. ఈ విషయంలో నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి ఇక లలిత అయితే మిథునని దగ్గరకు తీసుకుని హత్తుకుంటుంది. అలాగే సత్యమూర్తి, లలితమ్మ, దేవా ఏ తప్పు చేయలేదని మీరు నమ్మితే చాలు, దేవాని నా కోడలు ఖచ్చితంగా బయటకి తీసుకొస్తుంది అని చెప్పి సత్యమూర్తి కూడా చెప్తాడు. ఇక మిథున అయితే హరివర్ధన్ దగ్గరికైతే వెళ్తుంది. హరివర్ధన్ మిథునని చూసి అమ్మా మిథున అని చెప్పి చాలా ఆప్యాయంగా మిథునని దగ్గరికి తీసుకుంటాడు. ఇక మిథున అయితే, నాన్న నేనిప్పుడు ఇక్కడికి ఎందుకొచ్చానో మీకు తెలుసు అని చెప్పడంతో ఇక హరివర్ధన్, చూడు మిథున, వాడు తప్పు చేశాడు, అందుకే శిక్షని అనుభవిస్తున్నాడు. అట్లాంటి వాడి కోసం నువ్వు నా దగ్గరికి రావడమేంటమ్మా? మీ నాన్న ఒక జడ్జ్, న్యాయం ఎటువైపు ఉందో అటువైపే మాట్లాడతారు. కానీ ఇప్పుడు ఒక ఆడపిల్ల విషయంలో నన్ను తప్పు చేయమంటావా అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే, నాన్న తను అబద్ధం చెప్తుంది నాన్న, ఇదంతా ఆ అమ్మాయి వెనకుండి ఎవరో నడిపించినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళెవరో పట్టుకుంటాను, వాళ్ళని మీ ముందు తీసుకొచ్చి నిలబెడతాను అని చెప్పి హరివర్ధన్కి ఇక మిథున చెప్పడంతో హరివర్ధన్ ఒక్క మాట కూడా మాట్లాడు. ఇక మిథున అక్కడి నుంచి ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఆదిత్య మిథునని చూసి, రా మిథున రా, నువ్వు నా దగ్గరకు వస్తావని నాకు తెలుసు, కానీ నేను నీకు ఎట్లాంటి సహాయం కూడా చేయనన్న విషయమే నీకు తెలీదు అని చెప్పి ఇక ఆదిత్య తన మనసులో అనుకుంటూ మిథునతో, మిథున నువ్వేంటిలా వచ్చావు? అయినా దేవా అరెస్ట్ అవ్వడమేంటి? పైగా ఒక అమ్మాయి విషయంలో ఇంట్లో ఇంత అందమైన భార్యని పెట్టుకుని అలా బయట మరొక ఆడదాని జీవితంతో ఆడుకోవడమేంటి? అంతేలే, ఎంతైనా రౌడీ కదా, ఆ బుద్ధులు ఎక్కడికి పోతాయి అని చెప్పి ఇక ఆదిత్య అయితే మిథున మనసు బాధపడేలా మాట్లాడుతుంటే మిథున, ఆదిత్య నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? చూడు, దేవా ఏ తప్పు చెయ్యలేదు, చెయ్యడు కూడా. దేవా ఏంటో నాకు బాగా తెలుసు. దేవ ఏ తప్పు చేయలేదని నువ్వే తనని బయటకు తీసుకురావాలి అని చెప్పి ఇక మిథున అయితే ఆదిత్యతో చెప్తుంటే ఆదిత్య, సారీ సారీ మిథున, ఇందులో నేను నీకు ఎట్లాంటి సహాయం చేయలేను. ఎందుకంటే ఇది ఒక ఆడపిల్ల విషయం, ఇందులో నేను ఇన్వాల్వ్ అవ్వలేను, నన్ను క్షమించు అని చెప్పి ఇక ఆదిత్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మిథునకి ఏం చేయాలో అర్థం కాదు. మిథున నిస్సహాయ స్థితిలో దేవాని మరి ఎలా కాపాడుకోగలుగుతుంది? అలాగే దేవా ఏ తప్పు చేయలేదని ఎలా ప్రూవ్ చేయబోతుంది? ఇదంతా చేసింది ఎవరో ఆది మిథున తెలుసుకోగలుగుతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిత్ర అయితే దేవాకి.